భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి దివ్య జీవిత రథములో ఉన్నటువంటి ఇంకొక మహనీయురాలు వక్యమ్మ తల్లి. ఆవిడ ఒక గొప్ప సేవకురాలు. మాతాజీ వక్యమ్మ తల్లి ఒకసారి తన గ్రామానికి వెళ్ళి తిరిగి గురుదేవుల సన్నిధికి వచ్చేటప్పుడు మధ్యలో ఉన్న పెన్నా నది ఒడ్డుకు రాగా నది అమితమైన ఉరవడితో రెండు గట్లు తన్నుకుంటూ హోరున ప్రవహించసాగింది. ఆమె తన ఊరికి వెళ్ళేటప్పుడే శ్రీ చలమానాయుడు గారు ఆమెతో, అమ్మ, నువ్వు వచ్చేటప్పుడు ఏరు బాగా ఉరవడిగా ఉంటే మాత్రం పడవలో రామ్మా అని చెప్పి మరీ పంపారు. స్వగ్రామంలో పని పూర్తి చేసుకుని తిరిగి గురుదేవులు వెంకయ్య స్వామి వారి సన్నిధికి ప్రయాణమైంది వక్యమ్మ తల్లి. పెన్నా నది అప్పటికే ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆమె నది ఒడ్డు దగ్గరికి చేరనైతే చేరింది కానీ నది ఉధృతాన్ని గమనించే స్థితిలో అస్సలు లేదు ఆవిడ. అవతలి గట్టుకు చేరి త్వరగా స్వామి సన్నిధికి చేరాలన్నది ఆ తల్లి తపన. ఆ తపనలో తన్మయురాలైన ఆ తపస్వికి ఆవలి ఒడ్డున ఉన్న గురుదేవుల రూపము తప్ప మరి ఇంకేమీ గోచరించడం లేదు. ఆ అమ్మకు బాహ్యమునకు ఒక గురుదేవుల రూపము, మనసులో గురునామము తప్ప వేరేమీ ఎరుగని పుణ్యజీవి వక్యమ్మ తల్లి. ఆ మహాతల్లి తన దృష్టిని గురుదేవులపై ఉంచి గురునామ జపముతో నేరుగా నదిలోకి దిగి నడవసాగింది. నదిలో ఉరవడిగా పొంగుతూ ప్రవహిస్తున్న నీటిని గమనించే స్థితిలో లేదామె. అంత నిండు ఏరులో నడిచి వచ్చి గురుదేవుల దగ్గరకు చేరిన ఆ తల్లికి కనీసం చీర అంచు కూడా తడవకపోవడం విశేషం. హోరు హోరున అల్ల కల్లోలితములైన అలలతో ఎగిరెగిరిపడు ఆ నదీ ప్రవాహపు ఉరవడి ఎక్కడ? అతి అణకువగా ముడుచుకుపోయిన అతి చిన్న శరీరధారి అయిన మహాతల్లి ఎక్కడ? ఎంతటి ధీరులకైనను ఆ నదిలో కాలు పెట్టేందుకు కూడా ధైర్యము చాలని ఆ స్థితిలో ఆ సాధ్వీమణికి కాలి మడమలు కూడా పూర్తిగా తడవకపోవడం అపూర్వం. అందుకు కారణం అనుక్షణం గురుదేవుల శరణు జొచ్చడమే ఆమె చేసిన పని. ఓం నారాయణ ఆదినారాయణ.